ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. తిరుమల వెంకటేశ్వరుని యొక్క దివ్య చరణారవిందములకు ఉదయాన్నే నిద్ర నుంచి లేస్తూ నమస్కృతాంజలి గడించాలి ప్రతి ఒక్కరూ కూడా. ఏ ఇంట ఏ వ్యక్తి అయితే తెల్లవారుజామునే నిద్ర నుంచి లేచి దంతధావనం చేసి తూర్పు దిశగా నిలబడి వెంకటేశ్వర స్వామి వారి యొక్క కౌసల్యా సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్తతే అంటూ సుప్రభాతాన్ని నుంచొని పఠిస్తాడో ఆ ఇంట కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వరుని యొక్క దివ్యానుగ్రహతత్వం తప్పనిసరిగా విరాజిల్లుతుంది. ఆపద మొక్కులవాడు వెంకటేశ్వర స్వామి వారు కాబట్టి ఆపదలు లేకుండా ఎప్పుడూ కూడాను రక్షించేటువంటి అపూర్వ దైవం ఆ స్వామి. ఈ శనివారం నాడు తప్పనిసరిగా మీ ఇంట దీపారాధన చేసేటప్పుడు నువ్వుల నూనె రోజు వాడినప్పటికీ కూడా ఈ ఒక్క శనివారం నాడు మాత్రం ఆవు నెయ్యితో మాత్రం దీపారాధన చేయటం అలవాటు చేసుకోండి. ఆవు నేతితో కనుక దీపారాధన శనివారం నాడు కనుక చేసినట్లయితే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ప్రీతివంతమైనటువంటి సుదినతత్వంగా మనం గ్రహించాలి. కాబట్టి అలా కనుక చేసినట్లయితే ఆ ఇంట కలియుగవాసుని యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలతో పాటు లక్ష్మీదేవి యొక్క కరుణార్స దృష్టి కూడా మనందరిపైన కూడా ప్రసరింపజేయబడుతుంది. శనివారం నాడు తప్పనిసరిగా వీలైతే మీ ఇంట్లో స్వామివారికి నైవేద్యంగా చక్ర పొంగలి అనేటువంటిది ఆవు నేతితో తయారు చేయండి. ఆవు నేతిని ఉపయోగించి చక్ర పొంగలి తయారు చేసి దానిలో సుగంధ ద్రవ్యాలతో కూడినటువంటి వస్తువులను మిళితం చేసి స్వామివారికి కనుక ప్రసాదంగా కనుక సమర్పించి మీరు కనుక స్వీకరించినట్లయితే తప్పనిసరిగా అభివృద్ధి పదంలోకి మీ పయనం సాగటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది అని చెప్పేసి చెప్పవచ్చు. ఇది సనాతన సంస్కృతి సంప్రదాయంలో దాగిన పరమ రహస్యాలు. అలాగే మీ ఇంట్లో సాలగ్రామం గనక ఉంచి పూజ గనక చేస్తూ ఉన్నట్లయితే శనివారం నాడు ఆ సాలగ్రామానికి తప్పనిసరిగా తులసి దళాన్ని మనస్ఫూర్తిగా సమర్పించండి.
సాలగ్రామం అనేటువంటిది సాక్షాత్తు విష్ణాంశ స్వరూపంగా మనకు శాస్త్రాల్లో చెప్పారు కాబట్టి సాలగ్రామ శిలావారే అని చెప్పేసి కూడా తీర్థరాజాల్లో మనకి తీర్థాన్ని ఇచ్చేటప్పుడు ఉపయోగించే మంత్రాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈ సందర్భంగానే తులసి దళాన్ని ఆ యొక్క సాలగ్రామంపై గనక ఉంచి నమస్కృతాంజలి గడించినట్లయితే విశిష్టవంతమైనటువంటి విష్ణానుగ్రహ తత్వం మనకు ప్రసరింపబడుతోంది.